ప్రభుత్వం నూతన మద్యం పాలసీ ప్రకారం కుప్పం నియోజకవర్గ పరిధిలో 10 మద్యం షాపులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఎక్సైజ్ సిఐ నాగరాజ్ మీడియా సమావేశంలో తెలిపారు. ఆదివారం నాడు పట్టణంలోని ఎక్సైజ్ కార్యాలయం నందు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు కుప్పం మున్సిపాలిటీ పరిధిలో 5, గుడుపల్లి మండలంలో 1, శాంతిపురం మండలంలో 2, రామకుప్పం మండలంలో 2 షాపులకు అనుమతి ఇచ్చినట్లు తెలిపారు. భారతీయ పౌరులు అందరూ మద్యం షాపులకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులని, ఆసక్తి గలవారు ఆన్లైన్ ద్వారా ఈ నెల 9వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. ఒక వ్యక్తి అపరిమితంగా దరఖాస్తులు సమర్పించవచ్చని, ఇందుకోసం 2 లక్షల రూపాయలు ధరావతు చెల్లించాలని సూచించారు. మీడియా సమావేశంలో ఎస్ఐ మోహన్ బాబు పాల్గొన్నారు.
చేశారు. తర్వాత శాంతిపురం మండలం సంబంధించి 2 షాపులు, రామకుప్పం సంబంధించి 2 షాపులు, టోటల్గా 10 షాపులకు చేశారు. కుప్పం మున్సిపాలిటీ పరిధిలో సంవత్సరానికి స్లాబ్ జనాభా ప్రాతిపదిక ప్రకారంగా 65 లక్షలకు గాను సంవత్సరానికి 65 లక్షలకు గాను నిర్ణయించినారు. తదుపరి గుడిపల్లి మండలం గాను 55 లక్షలుగా ఫిక్స్ చేశారు స్లాబ్. తర్వాత శాంతిపురం మండలం గాను 2 షాపులకు గాను 65 65 ఈచ్ షాపు చేశారు. తర్వాత రామకుప్పం మండలం గాను 2 షాపులకు గాను 65 65 ఈచ్ షాపుకు గాను ఇది చేశారు. మేము మన కుప్పం పరిధిలో గల ఉండే లైసెన్సీలు మళ్ళీ ఇతర ఎనీ వాళ్ళకు చెప్పడం ఏమనగా, మనకు నూతన పద్య విధానంలో వెబ్సైట్లో ఆన్లైన్ ద్వారా ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. అప్లికెంట్ వచ్చి భారతీయ పౌరుడై ఉండాలి. అతనికి ఆధార్ గుర్తింపు కార్డు కానీ, ఎనీ ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, తర్వాత పాన్ కార్డు కానీ ఉండొచ్చు. వాళ్ళు ఏపీ ఆన్లైన్ వెబ్సైట్లోకి పోయి వాళ్ళు కావాల్సిన సెలెక్ట్ గజెట్ సీల్ నెంబరు మనకు 88 నుంచి 97గా మన గజెట్ ఇవ్వడం జరిగింది. గజెట్ నెంబర్ 84/24 డేటెడ్ 1/10/2024 గాను నిర్ణయించినారు, గజెట్ ఇచ్చినారు. తదుపరి పబ్లిక్ మన ఆఫీస్ నందు ఏ అప్లికెంట్ అయినా వచ్చి అతని గుర్తింపు కార్డుతో వచ్చి నాన్ రిఫండబుల్ 2 లక్షలతో 2 లక్షలు కట్టి నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీ కట్టి అతను ఏ ఏ షాపుకైనా సెలెక్ట్ చేసుకొని ఒక చేసుకోవచ్చు. ఒక అప్లికెంట్ ఎన్ని షాపుకు ఎన్ని అయినా వేసుకోవచ్చు ఒక అప్లికెంట్ వచ్చి. తర్వాత సెలక్షన్ వచ్చి కలెక్టర్ గారి సమక్షంలో 9వ తేదీ లాస్ట్ సాయంత్రం 5 గంటల వరకు నిర్ణయించడం జరిగింది. కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ లాటరీ ద్వారా 11/10/24 తేదీ ఉదయం 8 నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ లాటరీ పద్ధతి ద్వారా కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ కళ్యాణ మండపం దగ్గర చిత్తూరు, అక్కడ లాటరీ ద్వారా ఎంపిక చేస్తారు. దీనికి సంబంధించి అందరూ ప్రతి పౌరుడు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ మన కుప్పం మున్సిపల్ పరిధిలో గల 5 షాపులకు గాను, మిగతా 3 మండలాలకు ఉండే 5 షాపులకు గాను వచ్చి అప్లై చేసేవాల్సిందిగా కోరుతున్నాను. మల్లానాడు నుంచి
పాపులేషన్ కూడా 45,000 పాపులేషన్ ఉంది.
మనకు లాస్ట్ టైం ఉండింది, ఇప్పుడు ప్రజెంట్ కూడా ఉంది.
ఒక షాపు, గవర్నమెంట్ షాప్.
దానికి గాను మన ఎమ్మెల్సీ గారు నన్ను.